హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే మా షిరిడి ప్రయాణం. నిన్నటి వీడియోలో అయితే మేము ట్రైన్ ఎక్కడం అవి చూపించాను కదండి. ఇది next day video. Next day గురువారం రోజు అయితే మేము షిరిడిలో దిగామండి. షిరిడిలో దిగిన వెంటనే బ్యాగ్స్ అవి రూమ్లో పెట్టేసి ముందు ముఖ దర్శనానికి అయితే వచ్చామండి. ముందుగా ముఖ దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. అలా ముందు ముఖ దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు మా బాబు బర్త్డే అని చెప్పాను కదండి. గురువారం అయితే మా బాబు చిన్న బాబు బర్త్డే. రూమ్కి వెళ్ళిన వెంటనే మేము హోటల్లోనే టిఫిన్స్ కూడా పెట్టుకున్నామండి. వాళ్ళే మేము ఉన్నన్ని రోజులు టిఫిన్, మేము ఫోర్ డేస్ ఉంటాం, ఫోర్ డేస్ కూడా మార్నింగ్ టిఫిన్ వాళ్ళే ఇస్తారు. వెళ్ళి టిఫిన్ అయితే చేసేసామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంక టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యామండి. ఇంకా అందరూ కొంచెం టైర్డ్ అయిపోయారు. మేమైతే ఇంక రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకున్నాం. గురువారం అయితే మా దర్శనం ఆఫ్టర్నూన్ ఫోర్కి అండి. ఆల్రెడీ మేము టికెట్స్ అయితే ముందుగా తీసేసుకున్నాం. ఇంకా ఫోర్కి అయితే దర్శనానికి వెళ్దామనేసి ఇంక రూమ్కి వచ్చేసి టిఫిన్ అవి చేసి అన్నీ అయ్యేటికి వన్ అయిపోయింది. ఇంక అందరం కాసేపు పడుకున్నాం. మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా ఉందండి. రూమ్ చాలా బాగుంది. అంటే మేము టూ రూమ్స్ ఇచ్చారు మాకు, టూ రూమ్స్ తీసుకున్నాం. పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, టూ రూమ్స్ తీసుకున్నాం. అయితే అక్కడ వెళ్ళాక పెద్ద రూమ్ ఫ్యామిలీ రూమ్ ఉందంటే ఇంకా అందులోనే రెండు బెడ్లు ఉన్నాయి. రెండు బెడ్లు రెండు వాష్రూమ్స్ ఉన్నాయి. ఇంక సరే ఇది బాగుంది కదా అనేసి తీసేసుకున్నాం. హోటల్ వాళ్ళే ప్రిఫర్ చేశారన్నమాట. అంటే అందరూ ఉన్నారు కదా, ఫ్యామిలీ మొత్తం ఒకే రూమ్లో ఉంటే బాగుంటుంది కదా, టూ రూమ్స్ ఎందుకనేసి రూమ్ అయితే చూపించారు మమ్మల్ని. తీసుకెళ్ళి బాగుంటేనే తీసుకోండి అని. రూమ్ బాగుంది కదా అని ఇంకైతే మేము తీసుకున్నామండి. మేము రూమ్ కూడా వన్ మంత్ ముందు అయితే బుక్ చేసుకున్నామండి. అంటే సమ్మర్ కదా, రూమ్స్ అవి దొరకవేమో అనేసి పిల్లలతో మళ్ళీ ఇబ్బంది పడాలి కదా అని ముందుగానే బుక్ చేసుకున్నాం. రూమ్ అయితే చాలా బాగుందండి. ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే మేము ఇంక మా బాబు బర్త్డే అని చెప్పాను కదా, ఫ్రెష్ అప్ అయ్యి అమ్మ వాళ్ళు రాలేదు, మేమే మా పిల్లలు మేము అయితే ఫోర్ దర్శనానికి వెళ్తున్నామండి. మాకు ఫోర్కి అయితే దర్శనం వచ్చిందండి. మేము త్రీ థర్టీ కల్లా రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. అమ్మ వాళ్ళైతే దర్శనానికి అయితే రావట్లేదండి, వాళ్ళు నెక్స్ట్ డే హారతికి అయితే వస్తారు. మేము నలుగురు మాత్రమే దర్శనానికి వెళ్తున్నాం. దర్శనం టికెట్లు అయితే వన్ వీక్ ముందు అయితే తీసుకున్నామండి. హారతి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అయితే తీసుకున్నాం అనుకుంటా. దర్శనం అయితే వన్ వీక్ ముందే తీసుకున్నాము. దర్శనం టికెట్ అయితే టూ హండ్రెడ్ అండి. మా ఇద్దరికి ఫోర్ హండ్రెడ్ అయ్యింది. పిల్లలకైతే దర్శనం టికెట్స్ అయితే అవసరం లేదు. టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే అవసరం లేదండి. టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకైతేనే టికెట్స్ తీసుకోవాలి. టికెట్స్ అయితే మేము ఆన్లైన్లో అయితే తీసేసుకున్నామండి. అలాగే హారతి టికెట్లు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అయితే తీసుకున్నాం. హారతి టికెట్స్ అయితే ఈచ్ వన్కి ఫోర్ హండ్రెడ్ అండి. మేము మొత్తం మా పేరెంట్స్ ఇద్దరికి మా ఇద్దరికి మొత్తం సిక్స్టీన్ హండ్రెడ్ అయితే అయింది.
మేము ఫోర్ కల్లా అయితే లోపలికి వెళ్ళిపోయామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. లోపల ఇంకా ఉంటాయి కదండి మ్యూజియం అవన్నీ, అవన్నీ కూడా చూసాము. నేనైతే వెళ్ళేటప్పుడే అక్షింతలు కలుపుకొని ఒక కవర్లో అయితే వేసుకుని వెళ్ళానండి. అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూడా బాబుకి అక్షింతలు వేయిందామనేసి తీసుకువెళ్ళాను. బర్త్డే అంటే పెద్దల ఆశీర్వాదమే కదా కావాలి. అందరితోని అక్కడైతే అక్షింతలు వేసాం. ముందు పేరెంట్స్ కదా, మేమిద్దరం వేసాం. మేము వేసిన తర్వాత అక్కడ ఉన్న కొంచెం పెద్దవాళ్ళు ఉన్నవారు వాళ్ళతో అక్షింతలు వేయించి కాళ్ళకైతే దండం పెట్టించానండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ద్వారకామాయి చూస్తున్నారు కదా, ఇది ద్వారకామాయి. ద్వారకామాయి దర్శనం కూడా చేసుకున్నామండి. దర్శనం నుంచి వచ్చిన వెంటనే ద్వారకామాయికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని మేమైతే బయటకు వచ్చాము. నాకైతే ద్వారకామాయి అంటే చాలా ఇష్టం అండి. ద్వారకామాయి దర్శనం చేసుకుని నెక్స్ట్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, హనుమాన్ టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం చేసుకుని బాబుకైతే అక్కడ పంతులు గారితో అక్షింతలు అయితే వేయిస్తున్నానండి. ఇలా కాళ్ళకి దండం పెట్టించి అక్షింతలు అయితే వేయిస్తున్నాం. ఏదో నాకు తెలిసిన విధానంలో అయితే ఇలా చేస్తున్నానండి. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలి ఎప్పుడైనా సరే, అది నేను బాగా నమ్ముతాను. వాళ్ళు మంచి మనసుతో దీవిస్తే చాలండి. నెక్స్ట్ హనుమాన్ టెంపుల్ కూడా దర్శనం చేసుకుని నెక్స్ట్ చావడి ఉంటుంది కదండి, చావడికి అయితే వస్తున్నాం మేము. చావడి దర్శనానికి అయితే వస్తున్నాం. చావడికి అయితే లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా ఉంటుంది కదా. పక్కనే ఇక్కడ స్వీట్ షాప్ ఉంటుంది కదండి. మామూలుగా అక్కడ ఎక్కడ పడితే అక్కడ కోవాలు దొరుకుతాయి కదా. కోవా అయితే కోవా ప్యాకెట్ అయితే తీసుకున్నాం. లోపలికి తీసుకువెళ్దాం బాబా దగ్గరికి అనుకున్నాం, కానీ అక్కడ వాళ్ళు చెక్ చేసినప్పుడు తీసి బయట వేసేస్తున్నారండి. అందుకని ఇంక నేను పట్టుకు వెళ్ళలేదు లోపలికి. ఇంక ఇక్కడ తీసుకున్నాను, చావడిలో బాబా దగ్గర పెడదామనేసి చిన్న కోవా ప్యాకెట్ అయితే తీసుకున్నాను. బాబా పాదాల దగ్గర పెట్టి తీసుకొచ్చి బయట అయితే అందరికీ ఇస్తున్నామండి. అంటే బాబుతో అయితే ఇప్పిద్దాం అనుకున్నాను, కానీ వాడు వినడం లేదు, అటు ఇటు పరిగెడుతున్నాడని ఇంకా పెద్ద బాబునైతే అందరికీ ఇలా ఇవ్వమన్నాను. వాడే అందరికీ ఇస్తున్నాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నప్పుడు బాబాను చూసిన వెంటనే బాగా ఎమోషనల్ అయిపోతాం. అది ఆనందంతోనో తెలియదు, బాధతోనో తెలియదు, వెళ్ళి అంతా ఆయన దగ్గర మనం చెప్పుకున్నట్టు అనిపిస్తుంది. నేను అలా అయితే ఎమోషనల్ అయిపోయానండి, చాలా ఇదిగా ఏడ్చేశాను. దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంక రూమ్కి వెళ్ళే దారిలో అయితే ఇలా సోడా అయితే తాగామండి, నిమ్మ సోడా. మా బాబు తాగుదామంటే అందరం తాగాము. ఈ సోడా వచ్చి థర్టీ రూపీస్ అంటండి. మన సైడ్ అయితే టెన్ రూపీస్ ఉంటుంది, ఇంకా అక్కడ అంతే అలాగే ఉంటుంది అనుకోండి. నెక్స్ట్ అయితే దీని ఆపోజిట్లోనేనండి సోడా అయితే. ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి చేస్తారు కదా, అస్తమాను ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఇక్కడ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇది చేసేది వీళ్ళు చేసేది హారతి సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తున్నారండి పెద్దవాళ్ళే. చాలా బాగా అయితే చేశారండి. మేము చాలాసేపు ఇంక అక్కడే కూర్చున్నాము, బాగుందని. ఇక్కడ రూమ్స్ దొరకని వాళ్ళు గట్రా అయితే బయట అదే రూమ్స్ దొరికే వరకు బయట సూట్ కేసులు అవి పెట్టుకుని కూర్చుంటారు, పడుకుంటారు. ఫ్యాన్లు అవి అక్కడ వేసి ఉంటాయి. పెద్ద హాల్లా ఉంటుందండి.
మేము దిగింది గురువారం కదండి. గురువారం అయితే అసలు గుడి ఖాళీ లేదు. అంటే చాలామంది మనకి ఆంధ్ర సైడ్ నుంచి ట్రైన్స్ ఉన్నాయి కదా, మన ఇదే ఉంది కదా కాకినాడ పోర్ట్, దానిలోంచే బోల్డు మంది వచ్చారు. అసలు ఖాళీ లేదు. ఒక్కొక్కరికి దర్శనం అయ్యేటప్పటికి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అయితే పట్టిందంటండి. మేము టికెట్స్ తీసుకుని మంచి పని అయితే చేసామనుకున్నాము. మేము గురువారం అయితే ముఖ దర్శనం, మెయిన్ దర్శనం రెండు చేసుకున్నామండి. అమ్మ వాళ్ళు అయితే ఇంకా మెయిన్ దర్శనానికి రాలేదు, ముఖ దర్శనానికే వచ్చారు. వాళ్ళు నెక్స్ట్ డే హారతికి అయితే వచ్చారండి. హారతికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లోపల ఉండొచ్చు కదా. హారతి అయితే ఈవినింగ్ హారతి తీసుకున్నాం మేము. మళ్ళీ నైన్ థర్టీకి అయితే పల్లకి సేవ అయితే ఉంటుందండి. అందుకని ఇవన్నీ దర్శనం అది చేసేసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోయాం మేము. మేము రూమ్కి వెళ్ళేటప్పటికి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. రూమ్కి అయితే వెళ్ళిపోయాం. ఇదిగో ఈ హాల్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ జనం కూడా చాలా ఎక్కువ మందే ఉంటారు. రూమ్కి వచ్చిన తర్వాత మా అమ్మగారు, మా నాన్నగారు, అమ్మమ్మ తాతతో కూడా అక్షింతలు అయితే వేయించాను. మేము వచ్చేటప్పటికి వాళ్ళు కూడా రెడీ అయి ఉన్నారండి. అక్షింతలు వేయించిన తర్వాత వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు. మా అమ్మగారు, మా నాన్నగారు, మా పెద్ద బాబు అయితే మళ్ళీ బయటికి వెళ్ళారు. వాళ్ళు మళ్ళీ ఒకసారి ముఖ దర్శనం చేసుకుని ద్వారకామాయి అవన్నీ దర్శనం చేసుకుందామని అయితే వాళ్ళు బయటికి వెళ్ళారు. వాళ్ళు రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మేము పల్లకి సేవకైతే వెళ్ళామండి. పల్లకి సేవ అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. పిల్లల్ని ఇద్దరిని అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసి నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చామండి. అక్కడ క్లౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలతో కష్టం అనేసి మేమైతే వచ్చాము. పల్లకి సేవ అయితే నాకు చాలా ఇష్టం అండి. పల్లకి సేవ కోసమే మేము టికెట్స్ అయితే గురువారం చేసుకున్నాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పల్లకి సేవ చూసాము. లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చామండి. లాస్ట్ ఇయర్ అయితే మార్చ్లో వచ్చాము. అప్పుడు కూడా పల్లకి సేవ దర్శనం అయితే మేము చేసుకున్నాము. బర్త్డే కూడా గురువారం రావడం వల్ల లక్కీగా అందరం అయితే ఆడి బర్త్డేకి గురువారం అయితే వచ్చాము. పల్లకి సేవ చేసుకున్నాం. ఆ రోజు మంచి రోజు అంటండి, పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి అంట. అది కూడా బాగానే వచ్చింది, మాకు కలిసి వచ్చింది అనుకోవాలి. పల్లకి సేవకి రావాలనుకున్నప్పుడు ఎయిట్ థర్టీ కల్లా వచ్చేయాలండి ఇక్కడికి. ఎయిట్ థర్టీ కల్లా వస్తే మనం ముందుగా కూర్చోవచ్చు. ఇక్కడ బాబా గారిది మంచం తెచ్చి వేస్తారండి. మంచం పరుపు తెచ్చి అక్కడ వేస్తారు. పల్లకిని తీసుకొచ్చి దాని మీద పెడతారన్నమాట. ఇది ద్వారకామాయిలో మీకు వీడియో చూపిస్తున్నాను కదా పైన. ద్వారకామాయిలో పల్లకిని తీసుకొచ్చి లోపల పూజలు అయితే చేస్తున్నారండి. ద్వారకామాయి నుంచి చావడికి తీసుకొస్తారు. మనం ఇప్పుడు చూసేది చావడి. ఇది చావడిలోకి బాబా గారి ఫోటోని అయితే తీసుకొస్తారండి. ఇలా ఊరేగించి తీసుకొస్తారు. మీకు పల్లకి కనబడుతుంది కదా. అక్కడ సౌండ్స్, పాటలు, బాబా హారతి పాటలు అవి పాడతారండి. అసలు చాలా బాగుంటుంది. పల్లకి అదిగోండి, పల్లకిని అయితే తీసుకొచ్చారు కదా. ఆ మంచం మీద అయితే ఆ పల్లకిని పెడతారు. ఇప్పుడు ఆ ఫోటో తీసుకెళ్ళి లోపలికైతే తీసుకువెళ్తారండి, చావడిలోకి తీసుకెళ్తారు. డైరెక్ట్గా చూస్తే ఆ ఎక్స్పీరియన్సే వేరండి, చాలా బాగుంటుంది. అక్కడ సౌండ్స్ అవి చూస్తే మనం ఇంకా అందులో లీనమైపోతాం అన్నమాట. మనం కూడా క్లాప్స్ కొడతా పాటలు పాడుతూ ఉంటాము, అంత బాగుంటుంది.
నాకు బాబా అయితే టూ టైమ్స్ ఈ దర్శనాన్ని ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అది ఫోటో చూస్తున్నారు కదా, ఫోటోని తీసుకువెళ్తారండి. అది పైన డ్రెస్లా ఉంటుంది, హ్యాండ్స్ అవి ఉండి. ఆ ఫోటోని తీసుకెళ్ళి లోపలికి కూడా తీసుకువెళ్ళి ఆ చావడిలో కూడా పూజలు అయితే చేస్తారు. పూజలు చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఆ ఫోటోని పల్లకీలో పెడతారన్నమాట. మేము ఎయిట్ థర్టీకి వెళ్ళినా ఆ ఎయిట్ థర్టీకే రోడ్స్ అన్నీ బ్లాక్ చేసేసారండి. అదిగోండి పల్లకి చూస్తున్నారు కదా, పల్లకి అయితే చాలా బాగుంటుంది. ఇది ఇటు సైడ్కి తిప్పి అయితే పెడుతున్నారు. మళ్ళీ లోపల నుంచి ఫోటోని తీసుకొచ్చి ఇందులో పెడతారు. ఇక్కడ డైరెక్ట్గా అయితే సౌండ్స్తో అయితే చాలా బాగుంటుందండి. అదిగోండి పల్లకీలోకి మళ్ళీ ఫోటోని అయితే తీసుకొస్తున్నారు. ఆ ఫోటోని తీసుకొచ్చి అందులో పెట్టి మళ్ళీ ఊరేగించుకుంటూ తీసుకువెళ్తారన్నమాట. ఇప్పుడు సమాధి మందిరంలోకి అయితే తీసుకువెళ్తారండి. ఆ రోజైతే చాలా జనం ఉన్నారండి, అసలు ఖాళీ లేదు. మేము ఎయిట్ థర్టీకి వెళ్తేనే దూరంగా కూర్చున్నాం, దగ్గరగా అయితే కూర్చోలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఇంకా దగ్గరగా కూర్చున్నాం. మార్చ్లో కదా, పెద్దగా జనం లేరు. ఇప్పుడు హాలిడేస్ కదా, చాలామంది అయితే ఉన్నారు, పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారు. ఇప్పుడు పల్లకీలో అయితే మళ్ళీ బాబా గారిని అయితే తీసుకువెళ్తున్నారండి. అలా ఇసురుతూ తీసుకువెళ్తారు. సౌండ్స్ పాటలు చాలా బాగుంటుంది. అలా జనం కూడా వెనకాల వెళ్తారు. ఇప్పుడు ఇది సమాధి మందిరంలోకి తీసుకెళ్ళి సమాధి మందిరంలో ఆ ఫోటోని అయితే పెడతారండి. ఇలా ఇవన్నీ వాయిస్తూ ఉంటారండి. పల్లకి అలా వెళ్ళిపోయిన వెంటనే ఈ చావడి డోర్సు, ముఖ దర్శనం డోర్సు, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ క్లోజ్ చేసేస్తారండి. ఈ చావడిలో బాబా గారికి ఇప్పుడు వేసిన దండలు అవి ఉంటాయి కదా, ఆ పువ్వులు కూడా మనకి బయటకు తెచ్చేస్తారండి. మాకు కూడా పువ్వులు అయితే దొరికాయి. ఇది ముఖ దర్శనం అండి, క్లోజ్ చేస్తారు చూసారు కదా. నెక్స్ట్ హనుమాన్ టెంపుల్ కూడా క్లోజ్ చేస్తారు. పల్లకి సేవ అయిపోయిన వెంటనే ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్స్కి అది వెళ్ళిపోతున్నారు. పల్లకి సేవ అయిన వెంటనే బాబా గారికి లాస్ట్ హారతి ఇస్తారండి. ఆ రోజు నైట్ హారతి కూడా ఇచ్చేస్తారు. ఆ నైట్ హారతి అయిన తర్వాత ఇదివరకు అయితే మేము మార్చ్లో వచ్చినప్పుడు గుడి క్లోజ్ చేస్తారు. ఇప్పుడు క్లౌడ్ ఎక్కువ ఉండడం వల్లేమో హారతి అయిన తర్వాత కూడా దర్శనం అయితే జరుగుతూనే ఉంది. మేము అక్కడ కూర్చున్నాం, చాలాసేపు చూసామండి. అక్కడ టీవీస్ ఉంటాయి కదా ఎక్కడికక్కడ ఎల్ఈడీలు, అందులో అయితే చూసాము. అక్కడే కూర్చుని హారతి అయ్యే వరకు అయితే అక్కడే ఉండి హారతి అయిన తర్వాత అయితే మేము రూమ్కి అయితే వెళ్ళామండి. నెక్స్ట్ డే నుంచి అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లెగిసి ఫైవ్ కల్లా అయితే మేము దర్శనంలోకి అయితే వెళ్ళిపోయేవాళ్ళమండి. అలా నేను ఫోర్ డేస్ దర్శనం చేసుకున్నాను. ఇది లాస్ట్ హారతి అన్నాను కదా, హారతి అక్కడ వీడియో తీసాను, చిన్న బిట్ అయితే ఇది. ఫైవ్ కల్లా వెళ్ళిపోతే వన్ అవర్లో అయితే దర్శనం అయిపోద్దండి. అక్కడ కూడా మనకు తిరుపతిలో ఉన్నట్లు కంపార్ట్మెంట్లో ఏర్పాటు చేశారు. రూమ్స్లో పెట్టి కూర్చోబెడుతున్నారు. ఆ రూమ్స్లో కూర్చున్న తర్వాత ఒక ఒకరి తర్వాత ఒకరిని అయితే వదులుతున్నారండి. ఒక రూమ్ తర్వాత ఒక రూమ్ లాగా. అంటే జనం ఎక్కువ ఉన్నప్పుడు అలా చేస్తారేమో. ఇంతవరకు వెళ్ళినప్పుడు అయితే లైన్స్లోనే వెళ్ళాం మేము.
ఇప్పుడు నేను ఇక్కడ చూపించేది క్యాంటీన్ అండి, టీ క్యాంటీన్. ఇక్కడ టీ అయితే టూ రూపీస్, కాఫీ అయితే త్రీ, మిల్క్ అయితే త్రీ రూపీస్ అండి. వాటర్ బాటిల్ అయితే టెన్ రూపీస్. దీనికి ఆపోజిట్లోనే ఉంటుంది. మనం ఎవరైనా వీలుగా ఉన్నవాడు అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు. లైన్ అయితే పెద్దగా ఏముండదులేండి, బాగానే ఉంటుంది. మేము వాటర్ బాటిల్స్, టీ, కాఫీ అయితే అక్కడే తాగేవాళ్ళం. నేను నిమ్మ సోడా అన్నాను కదా, అది కూడా ఆ పక్కనే. ఎలా అనిపించిందండి బాబా పల్లకి సేవ? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు త్రయంబకేశ్వరం వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.